అందరూ ఇంటి పైన కుర్చీలో అందరూ పోవాలా? అక్కడ ఉన్న వాళ్ళందరూ
వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ గ్యాలరీ ఖాళీ చేయండి. ఎందుకంటే వాళ్ళ సిస్టమ్ ఏదైనా తగులుతే అన్ని ఊడిపోతాయి. మైక్ అంతా ఖరాబ్ అయ్యి ఇక్కడ ఇదేంటి అయిపోతారు. ఏ శశి పాప, దయచేసి అసలు మౌనం పాటిస్తున్నాం మనం.
దయచేసి మీరందరూ రావాలా కోరుతున్నాము. అక్కడ స్పీకర్ దగ్గర వాళ్ళు ఈ ఈ పక్కన వాళ్ళు కూడా రానమ్మా. మీరు కూడా లోపల లోకేష్ అక్కడ పంపి.
తెలుగుదేశం పార్టీలో ఉన్న, వైసీపీతో ఉన్న మా కుటుంబం ఎప్పుడు అభివృద్ధికి కాంక్షించి పనిచేసిందని ఈ సభాముఖంగా గర్వంగా చెబుతున్నాను. అట్లనే ఇది ఆషామాషి విషయం కాదు. రెండో జనరేషన్ రాజకీయాల్లో ఉండి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడున్న ఖర్చులు, ఇప్పుడున్న ప్రెషర్లతో రాజకీయంలో ముందుకు పోవాలంటే చాలా ఇబ్బందికైన పరిస్థితి. కానీ నేను ఏ రోజైతే నిర్ణయం తీసుకున్నానో, ఏ రోజైతే సంకల్పం అనుకున్నానో జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపియాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేని మనం గద్దె దించాలంటే నేను బాధ్యత తీసుకోవాలా, తీసుకుంటేనే జమ్మలమడుగు నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి తీసుకొని పోగలననే సంకల్పం తర్వాతనే నేను ఈ బాధ్యత తీసుకున్నాను. దానికి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ తెలుగుదేశంలో ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరాచక పాలన రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి ఇక్కడ క్యాడర్ కూడా నిరుత్సాహంతో ఉండింది. కానీ నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసుకుంటా వచ్చినాను. నా జర్నీ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఆరున మొదలైనప్పుడు ఆ రోజే చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని భువనేశ్వరమ్మను అసెంబ్లీ సాక్షిగా కించపరిచి అవమానపరిచినారు. ఆ టైంలో ఏ ఒక్కరు ధైర్యం చేసి ముందుకు రాని పరిస్థితులలో నేను తెలుగుదేశం జెండాను పట్టుకున్నాను. ఈ రోజు ఈ తెలుగుదేశం జెండా ఒక్కరితో మొదలై ఈ రోజు వేలాది మంది జమ్మలమడుగు నియోజకవర్గంలో నాతో ఉన్నారంటే ఆ రోజు చేసుకున్న సంకల్పమే. కాబట్టి ఆ రోజు గౌరవ అది కౌరవ సభ గౌరవ సభగా మారాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అది గౌరవ సభ అవుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఆయన ఒక సంకల్పం చేసి ఒక ప్రతిజ్ఞ చేసి బయటికి రావడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి పోలేదు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనందరం జమ్మలమడుగులో తెలుగుదేశం జెండాను ఎగిరేసి మనం మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ సభలో కూర్చోబెట్టాలని మనం ఈ ఈ ముప్పై నెలలు ఎంతో కృషి చేసినాము, కష్టపడి పనిచేసినాము. నాతో పాటి ఫస్ట్ చాలా మొట్టమొదటిన చాలా తక్కువ మంది కార్యకర్తలు బయటకు రావడం మొదలైంది. ఎందుకంటే జంగం జమ్మలమడుగు ఒక సైడ్ అరాచక పాలన, ఒక సైడు పులివెందుల ఆలోచనల విధానాలు జమ్మలమడుగు పైన రుద్దుతున్న పరిస్థితులలో ఎవరే కానీ ముందుకు రావ రాని పరిస్థితులలో బాధ్యత తీసుకున్నాను. ఆ రోజు యువత, తెలుగుదేశం పార్టీ యువత నాతో పాటు మొదలుపెట్టి మళ్ళా పాత నాయకుల్ని ఎవరైతే ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారో వాళ్ళందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు నేను ఆ కుటుంబం దేవుడి కుటుంబం అంటే అభివృద్ధి చేస్తాది, దేవుడు నారాయణ రెడ్డి కొడుకుని అని నేను చెప్పి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకొని నేనున్నాను, మీకు బాధ్యతగా మీకు అండగా ఉంటానని చెప్పినప్పుడు స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకొని ఈ ముప్పై నెలలు కష్టాన్ని మీ అందరి ముఖాల్లో మీ అందరి చిరునవ్వుల్లో చూస్తానే ఉన్నాను. ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొని వచ్చినానంటే నా వయసు, నేను చేసిన కృషి, చాలా ఫ్యామిలీని కూడా దూరం పెట్టుకొని కూడా మీ అందరి మధ్య.
తండ్రి నారాయణ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా మనమంతా కట్టుబడి ఉండాలా అని చెప్పినాడు. కానీ నాకు అందరూ ఫోన్లు చేసేమంటారంటే, ఏం స్వామి నీ నిర్ణయం వద్దు స్వామి, నీ నీ నిర్ణయం అయితే మళ్ళీ వదిలేస్తావు, అంతకుముందు వదిలేసినట్టే కానీ అని ఇప్పుడు కూడా నేను మీ అందరికీ చెప్తాను, భూపేశ్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా నేను కూడా మీ అందరితో పాటు ఆయనతో ఫాలో అయింది అయితే తప్ప వేరే వేరే పునరాలోచన అయితే లేదు. కాకపోతే మనం ఇప్పటికే కాలాతీతమైంది, అందరం చాలా దూరం నుంచి వచ్చారు, ఎండ కూడా ఉంది. ఏదేమైనా మనం ఆ రోజు ఎందుకు ఈ భూపేశను లేదా నేను పోటీ చేస్తానని చెప్పి ఆ రోజు పోటీ చేస్తా అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మన వెనకమ్మడి లేదు. మా అన్నదమ్ములు కూడా తలా ఒక దారిలో ఉన్నాం. కానీ ఆ గాలిలో గెలిచిన సుడిగాలి సుధీరు పట్టసఖ్యం కాల. ఎక్కడ చూసినా పొద్దున్న లేస్తే దేవుడు నా కొడుకులు, ఇప్పుడు దేవుడు నా కొడుకులు అయిపోయినారు, కుల నా కొడుకులు అయిపోయినారు, మాల నా కొడుకులు అయిపోయినారు, ఇప్పుడు వైసీపీ నా కొడుకులు అంటున్నాడు. ఇప్పుడు ఇంకా వైసీపీ నా కొడుకుల కాడికి వచ్చినాడు. నేను ఆ రోజే గమనించి ఇదేంద్ర పొద్దున్న లేస్తే రాజశేఖర్ గారి విగ్రహం దేవుళ్ళో పెట్టినా, జమ్మలమడుగులో పెట్టినా, ఏడ పెట్టినా మేము పెట్టే విగ్రహం, మేమేమో ఆ రోజు రాజశేఖర్తో పెట్టే విగ్రహమే ఏడో సార్ దండే అంటే పొద్దున్న ఐదున్నర ఆరుకే వంద మంది పోలీసు వాళ్ళు వేసుకునేది, దేవుడికి వచ్చేది, రాజశేఖరికి దండేసేది. ఒరే నైనా నువ్వు ఆ నిర్చలో పెట్టుకోరా అంటే ఇప్పుడు పెట్టుకోలేకుండా విగ్రహం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏమైనా విగ్రహం పెడతాడేమో మనకు తెలియదు. కానీ ఇప్పటికైతే ఇందాక మా సోదరుడు గోపాల్ రెడ్డి మాట్లాడినప్పుడు ఏదో ఓపెనింగ్కు పిలిచినారని, ఆయన ఓపెనింగ్కి ఎవరు పిలిచడం లే. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి, ఎదురికి ఒకటి బేకరీ ఉన్నది, ఇప్పుడు కూడా ఉంది బేకరీ. ఆయన ఇంటి పేరు కూడా మూలే అని అనుకుంటా. ఆయన ఈ పక్క నుంచి ఆ పక్క మార్చినాడు, ఆ దానికి ఓపెనింగ్కి వచ్చినాడు, పక్క రూమ్కే అది ఎత్తిపోయింది ఇప్పుడు అది. ఈరోజు విష్ణు సూపర్ మార్కెట్ అని ఒకటి బస్ స్టాండ్లో ఉన్నది, అది తీసుకుపోయి ఆడ నాగలగడ్డ మొట్టలో పెట్టినాడు, అదే మూతపడింది. ఒకటి గండికోట హోటల్ అని ఆ పక్క బైపాస్ రోడ్లో హోటల్ ఓపెన్ చేసినాడు, అది మూడో రోజే మూతపడింది. ఒకటి జానీ కార్ల సర్వీసింగ్ పాయింట్ పెట్టి ఓపెన్ చేసినాడు, అది నాలుగో రోజు పోయింది. ఆయన ఎవరూ పిలిచడమే లేదు, ఆయన ఓపెనింగ్లో పిలిచడం లే, ఆఖరికి పెళ్ళిలో పిలిచాలనే భయపడతారు. ఈ పెళ్ళిళ్ళు ఏడెత్తిపోతాయో వచ్చా మా పెళ్ళిళ్ళకి. ఈ పరిస్థితుల్లో సుధీరు.